Sorry ass D J.
YSR Congress party రాష్ట్ర రీజనల్ కోఆర్డినేటర్ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం రంజాన్ మాసం సందర్భంగా పుంగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన పుంగనూరు పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. విందు అనంతరం ఆయన స్థానిక మైనార్టీ నాయకులతో పలు అంశాలపై చర్చించారు. అనంతరం తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి పట్టణ పరిధిలో ఉన్న ఇరవై తొమ్మిది మసీదులకు గాను ఇఫ్తార్ విందు ఖర్చుల కోసం నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలను చెక్కును వితరణగా స్థానిక మైనార్టీ నాయకులకు అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి మరియు చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్పకు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.